అప్కమింగ్ ప్రోమోలో మాయ శ్రీకర్ దగ్గరకు వచ్చి, శ్రీకర్ ఎలాగైనా అక్షయ్ ఎక్కడుందో అవనిని అడిగి కనుక్కోవా ప్లీజ్ అని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్, ఇలాంటి పరిస్థితుల్లో నేను అవని దగ్గరికి వెళ్ళలేను, వెళ్ళి అక్షయ్ ఎక్కడుందో అని నేను అవనిని అడగలేను అని మాయాకి చెప్తూ ఉంటాడు. అప్పుడు మాయ చేసేదేం లేక ఎలాగైనా అక్షయ జాడని తెలుసుకోవాలని తన మంత్రశక్తిని శ్రీకర్ శరీరంలోకి పంపిస్తుంది. అప్పుడు శ్రీకర్ మంత్రశక్తి ప్రభావానికి లోనై మాయాతోటి, ఇప్పుడే నేను అవని దగ్గరికి వెళ్ళి అక్షయ్ గురించి అడిగి తెలుసుకుంటాను అని మాయతో చెప్పి అవని ఇంటికి బయలుదేరుతాడు. శ్రీకర్ అవని ఇంటికి వెళ్ళిన తర్వాత అవనితో, అవని అక్షయ్ గురించి ఏం ఆలోచించావు, ఏ నిర్ణయం తీసుకుంటున్నావు అని అవనిని అడుగుతూ ఉంటాడు. అక్షయ్ అసలు ఎక్కడ ఉంది, మనం ఇంతమంది ఉన్నా కూడా అక్షయని నువ్వెందుకు ఇంకా అజ్ఞాతవాసంలోనే ఉంచుతున్నావని అవనిని అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ అవనితో మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి మాయ శ్రీకర్ అవనితో ఏం మాట్లాడుతున్నాడా అని గమనిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి అర్చన కూడా ఇంటి బయట నుంచి వస్తూ శ్రీకర్ అవనితో అనే మాటల్ని వింటూ ఉంటుంది. నాన్న నా అజ్ఞాతవాసం గురించి ఎంతో బాధపడుతున్నారు, ఇప్పుడే అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి నేనే అక్షయనని అమ్మవారి సహాయంతో అర్చనగా మారాను అని అమ్మ నాన్నలకు ఇప్పుడే చెప్పేస్తాను అని అర్చన తన మనసులో అనుకుని శ్రీకర్ అవని దగ్గరకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీకర్ని సార్ అని అర్చన పిలవటంతో శ్రీకర్ అర్చన వైపు చూస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ ప్రోమో అయిపోతుంది.
చూద్దాం.
చూద్దాం మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.